కావలి పట్టణంలోని కథభవన్ రోడ్లో ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని ప్రజాస్వామిక హక్కుల వేదిక నాయకులు ఆర్డీఓ గారికి వినతి రోడ్లో అందించారు ఫ్లైఓవర్ను పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రజా హైక్కుల వేదిక మేము దాన్ని ప్రజల ముందు ప్రధానంగా ఇప్పుడు ఉదయగిరి బ్రిడ్జికి సంబంధించి అది డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది అది ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా రెండేళ్ళకు మూడేళ్లకో కూలిపోతే ఏ కారణం చేతనైనా ఇబ్బంది జరిగే ఉంది కాబట్టి ఈ అండర్ పాస్ లాంటివి వేస్తే దాని సరైన పరిష్కారం కాదని మేము అభిప్రాయపడుతున్నాము అలాగే రాళ్లపాడు ప్రాజెక్టు ఉదయగిరి బద్దీ అంటే కడప నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా పెద్ద పవని బ్రిడ్జి దగ్గర అంటే రైల్వే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ భాగం పూర్తి చేశారు అటు జనతాపేట కానీ ఇటు టౌన్లో కానీ మానసం థియేటర్ కానీ ఫ్లైఓవర్ పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు నిన్న మాట్లాడుకొని అలాగే ఇక గారికి వెనుతి పాత్ర ఇవ్వడం జరిగింది ఆ ప్రాంత ప్రజలతో కూడా మాట్లాడడం మేము కూడా వస్తాం వాళ్ళు చెప్తున్నారు వాళ్ళతో కూడా కలిసి ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందువల్లంటే ఈ ప్రాజెక్ట్ రోజు పెట్టింది కాదు చాలా సంవత్సరాల క్రితం పెట్టింది దీనికంటే ముందున్నటువంటి వాళ్ళు అలాగే పోయినసారి వైసీపీ వాళ్ళు కూడా మేము పోయి చూసి మేము వెంటనే పూర్తి చేస్తా ఉన్నారు వాళ్ళు చేయలేదు ఇప్పుడు కూడా అది రాజకీయాలతోటి విడిపడి ఇబ్బంది పడుతుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా సత్తరమే ప్రస్తుత ప్రభుత్వం అదే డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా చేయాలని చేస్తానని ఆశిస్తున్నాం చేయకపోతే ప్రజా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నా పేరు దామాంకయ్య భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి సభ్యుడిని పట్టణం పెద్దపవుని రోడ్లో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం గత పదిహేను సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉంది దీనివల్ల ముఖ్యంగా వంద గ్రామాల ప్రజలకు సంబంధించి కావల పట్టణంలో వైకుంఠపురము జనతాపేట అట్లానే తుఫాన్ నగు సంబంధించినటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు టౌన్లోకి రావాలంటే చుట్టూరు తిరిగి రావాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడింది ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఏర్పడితే ఆటోలకు రావాల్సినటువంటి పరిస్థితి అంబులెన్స్లు కూడా రావడానికి ఎక్కువ టైం తీసుకుంటున్నటువంటి నేటి దుస్థితిలో తక్షణమే పదిహేను సంవత్సరాల నుంచి అసంపూర్తిగా ఉన్నటువంటి పెద్దపోని రైల్వే ఓవర్ బ్రిడ్జిని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అట్లానే మరోవైపు చూస్తే ఉదయగిరి ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఇప్పటికే చాలా దారుణంగా దెబ్బతినింది ఇప్పటికి కూడా నెర్లు బారుతా ఉంది ఆరు నెలలకు ఏడు నెలలకు రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడుతూ ఉంది ఇప్పటికే అటువైపు బ్రిడ్జి లేకపోవడం వల్ల ఈ వంద గ్రామాలకు సంబంధించినటువంటి బస్సులు రాకపోకలు రవాణా వెహికల్స్ అన్ని కూడా ఉదయగిరి బ్రిడ్జి కానీ రావడం వల్ల అది భారం మొయలేకపోతూ ఉంది దానివల్ల కూడా ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంది అందుకని తక్షణమే ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలన్నా వంద గ్రామాల ప్రజలకి అవసరమైనటువంటి కదుపోని రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం